నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది సార్?
మీనరాశి వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ రాహు యొక్క సంచారం మీనంలో ఉంది. అంటే తన రాశిలో సంచారం జరుగుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, రాశిలో రాహు సంచారం జరుగుతుంది అంటే ఎక్కువగా ఇమాజినేషన్లోకి వెళ్తాడు మనిషి. అంటే జరగనటువంటిది ఏదో జరుగుతుందేమో, ఇది జరిగితే ఏంటి, అది జరిగితే ఏంటని అసలు ఒకటి జరుగుతుందేమో తొంభై తొమ్మిది ఊహించుకుంటాడు మనిషి, ఎక్కువ ఉంటాడు.
అదే ఇల్యూజన్లోనే ఎక్కువ
అందుకని ఏం చేయాలి అంటే ఆ ఇల్యూజన్ నుంచి బయటకు రావాలి అంటే ఉదయం నిద్రలేచిన వెంటనే లేదా నిద్రపోయేటప్పుడు, ఒకటి నిద్రలేచిన వెంటనే దుర్గని తలుచుకోవాలి, నిద్రపోయేటప్పుడు పరమేశ్వరుణ్ణి తలుచుకుంటే ఈ ఇల్యూజన్స్ నుంచి బయటపడతాడు ఫస్ట్. ఇంకోటి వీలైనంత మటుకు దుర్గా ఆలయాలకు వెళ్ళడం. మన కనకదుర్గ ఆలయం ఉంది విజయవాడ, వెళ్తే ఏమవుతుందంటే ఫస్ట్ ఈ ఇల్యూజన్స్ తగ్గుతాయి. ఎప్పుడు కూడా లేనిదేదో జరుగుతుంది అనుకునేటువంటి మనకు వేదం కూడా అదే చెప్తుంది. మనిషికి ఎప్పుడు భయం వేస్తుందంటే ఏదో ఉందనేటువంటి భయంలోనే మనిషి బతుకుతాడట.
ఎగ్జాక్ట్లీ.
ఏదో జరుగుతుందేమో, ఇంకోటి ఉందేమో, వేదం ఎలా చెప్తుంది అంటే రెండోది ఉందేమో అన్నప్పుడు భయం వేస్తుందట మనిషికి. కాబట్టి ఫస్ట్ ఇది కంట్రోల్ చేసుకోవాలి. అయితే ఇక్కడ రెండు విషయాలు, ఒకటి ఇల్యూజన్ ఇస్తే, రెండవది విదేశీ యోగాలు కూడా ఇస్తుంది రాహు ఇక్కడ. సో విదేశాలకు వెళ్ళాలని ట్రై చేస్తున్నానండి, ప్రయత్నం ఫలం అవుతుందా ఫలిస్తుందా లేదా అనుకునేటువంటి వారికి ఇది ఒక మంచి విషయమే. కాకపోతే ఈ పన్నెండవ స్థానాన్ని కూడా విదేశాలకు చూసుకుంటాం. శాటర్న్ ఉన్నాడు పన్నెండులో, స్లో ప్రాసెస్ అవుతుంది, అదే ఫాస్ట్గా అవ్వకుండా మూమెంట్ కొంచెం స్లో అవుతుంది, అది కూడా మనం అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో, ఫైనాన్షియల్ ప్లేస్లో జూపిటర్ యొక్క ప్రభావం పడుతుంది. సో జూపిటర్ ఎప్పుడు కూడా ఫైనాన్షియల్ సంబంధించిన ప్రదేశాల్లో ఉన్నప్పుడు న్యాచురల్గా ధనాన్ని ఇచ్చేవాడు గురువు అనమాట. మనకి రెగ్యులర్గా ఉండేది ఎలా అంటే ఇప్పుడు మూడు రకాలు ఉంటుందమ్మా ధనం. ఒకటి మన దగ్గర ధనం ఉండడం, ఒకటి సర్క్యులేట్ అవ్వడం, రెండవది బ్యాంకులో ఉండడం, నిలువధనం అంటారు. నిలువధనానికి గురువు కారకుడు.
అవును.
సో జూపిటర్ ఎప్పుడైతే సెకండ్ హౌస్లో ఉన్నాడో గతంతో పోల్చుకుంటే చాలా మటుకు బెటర్ ఒకటి.
రైట్.
రెండవది ఏమిటి అంటే వీళ్ళకి సర్వసాధారణంగానే ఈ జూపిటర్ ఎప్పటి వరకు ఉంటాడంటే మే వరకు ఉంటాడు. సో ఎప్పుడైతే మే వరకు ఉంటాడో ఈ జూపిటర్ మే నుంచి ఎప్పుడైతే మారుతాడో, ఇది పర్టికులర్గా మే తర్వాత నుంచి వీళ్ళకి ఎక్కువగా జర్నీస్ ఎక్కువగా ఉంటాయి. అంటే వీళ్ళు ఉన్న ప్రదేశంలో కాకుండా ఇతర ఇతర ప్రదేశాలు తిరగడము, షార్ట్ జర్నీస్ ఎక్కువ ఉండడం, ఇంట్లో తక్కువ బయట ఎక్కువ ఉంటుంది మే నుంచి చూడొచ్చు కావాలంటే మీరు. అలాగే జూన్ వస్తే పన్నెండో స్థానంలో ఉన్న శని కూడా వక్రిస్తాడు. సో ఎప్పుడైతే వక్రిస్తాడో వీళ్ళు ఏలినాటి శని స్టార్ట్ అయిందో, సంవత్సరం అయింది స్టార్ట్ అయిందని ఒక భయం ఉంది వీళ్ళకి, మీనం వారికి. అంటే ఇప్పుడే సంవత్సరంన్నర, ఏడున్నర సంవత్సరాల్లో సంవత్సరం అయింది, ఇంకా ఆరున్నర సంవత్సరాలు ఉంది.
ఉంది. యా.
సో జూన్ నుంచి June, July, August, September, October middle వరకు కూడా శని ప్రభావం తగ్గుతుంది వీళ్ళకి, ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది.
తగ్గినప్పుడు కొంత రిలీఫ్ వస్తుంది వీళ్ళకి. అయితే ఒకటే, పన్నెండులో ఉన్నప్పుడు ఏమిటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఇన్వెస్ట్మెంట్ చేసే విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అన్నిటికీ ఇబ్బంది వచ్చేదండి ఎప్పుడు కూడా. ఎల్నాడు శని అనగానే వీడు అన్ని కోల్పోవడాలు ఏముండవు, కొన్ని విషయాలకు స్లో అవుతాయి. అది కూడా ఏం అసలు అది మొత్తం ఎందుకు పనికి రాకుండా అవడం కాదు. ఆ కర్మని నువ్వు తత్సంబంధించిన విషయంలో పూర్వజన్మలో ఆ కర్మ నువ్వు చేశావు, దాని తగ్గట్టుగా ఇక్కడ నువ్వు దాన్ని చెల్లించు. ఇదే కాన్సెప్ట్, అంతకుమించి మరొకటి ఏం లేదు. అయితే ఇక్కడ మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, మనం ఇప్పుడు ఒక అప్పు ఉన్నామమ్మ, బ్యాంక్ అతను వచ్చాడు, మీరు చెల్లించేశారు. అయ్యో చెల్లించేసానని బాధపడతారు, అమ్మయ్య చెల్లించేసాను, అమ్మయ్య తీరిపోయిందిరా బాబు అనుకుంటామా?
అమ్మయ్య అనుకుంటాం, ఇది అంతే.
అంతే అనుకోవాలంట. నేను ఏమంటానంటే అమ్మయ్య తీరిపోయింది
అదే అను అది యాక్సెప్ట్ చేయలేరు సార్, అంత ఈజీగా డైజెస్ట్ అవ్వదు అది.
అవ్వదు, కానీ చేసుకోవాలి, అది నిజం.
చేసుకో.
యాక్చువల్గా ఏంటంటే అది నిజం. ఆ నిజాన్ని వదిలేసి అమ్మయ్య కష్టం అనుకుంటున్నాడు మనిషి. ఇప్పుడు ఎవరైనా, నేను ఒకటే చెప్తాను, ఎవరైనా మిమ్మల్ని ఏదైనా నిందించారనుకోండి, మీ పాపం వాళ్ళు తీసుకుంటున్నారు, శాస్త్రం అదే చెప్తుంది కదా, తీసుకుంటున్నారు, మీ పాపం తగ్గుతుంది, వదిలేసేయండి అంటాను.
<laughs> దానికోసం బాధపడటము లేకపోతే వాళ్ళని మళ్ళీ తిట్టటం అట్లాంటివి చేయకూడదు
బాధపడ్డము చేయకూడదు. మీరు నిజంగా కనుక తప్పు చేస్తే యాక్సెప్ట్ చేయడంలో ఉన్నంత ఇంకోటి లేదు అక్కడ. నిజంగా తప్పు చేస్తే, లేదు మీరు ఏ తప్పు చేయకుండా పని కట్టుకొని కనుక ఇబ్బంది పడితే మాత్రం కృష్ణుడు ఎట్లాగో చెప్పాడు, నువ్వు ఖాళీగా నువ్వు సైలెంట్గా కూర్చోవద్దు, నీ ధర్మం నువ్వు పాటించు అని. కృష్ణుడు అక్కడ చెప్పింది యుద్ధం చేయమని కాదు, ధర్మం పాటించమని చెప్పాడు. యుద్ధమే చేయ చేసే చేయాలి చేయడమే ఇదైతే అందరినీ కొట్టుకోమని చెప్పేవాడు కదా, కొట్టుకు చచ్చిపోమని చెప్పేవాడు కదా, అది కాదు కదా ఆయన కాన్సెప్ట్. నువ్వు ధర్మం నీ ధర్మం నువ్వు పాటించని చెప్పడం.
Exactly exactly right.
So ఇక్కడ ఏంటంటే ఏలినాటి శనిలో ఇన్వెస్ట్మెంట్స్ పర్టికులర్గా first one and half year investments విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ ఎక్కువ తిరగడాలు ఉంటాయి, అంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్ దాని తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటిన తర్వాత టూ అండ్ హాఫ్ ఇయర్స్ కొంచెం ఎక్కువ జర్నీస్ ఉంటాయి, కొంచెం మోసపోయే యోగాలు ఇస్తాడు అక్కడ, అదొక్కటి చూసుకోవాలి. ఇవి చూసుకున్నట్లయితే సరిపోతుంది. After the two and half years దాన్ని బట్టి ఉంటుంది. అక్కడ కొంచెం కుటుంబ వ్యవహారాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఏలినాటి శని వల్ల. అయితే ఇక్కడ దీంతో పాటు ఇక్కడ రాశిలో ఎప్పుడైతే రాహు సంచారం జరుగుతుందో ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో కేతు ఉంటాడు. ఇక్కడ వీళ్ళు ఈ వన్ ఇయర్ ఫోర్ మంత్స్ వరకు కూడా ఆల్మోస్ట్ ఈ పార్ట్నర్స్ విషయంలో జాగ్రత్త వహించాలి. ఎందుకంటే సప్త సప్తమ స్థానం అనేటువంటిది ఏదైతే ఉందో ఇది పార్ట్నర్స్ని, జీవిత భాగస్వామిని, వివాహ సంబంధించిన విషయంలో ఎంపిక చేసుకునేటువంటి అంశాలను చూపిస్తుంది. అందుకని ఏంటి, కొత్తగా మనం ఏదైనా బిజినెస్ పెట్టుకుంటున్నాము, పార్ట్నర్ ఎవరు, ఏమిటి, మనం ఎట్లాంటి వ్యక్తితో మనం ముందుకు వెళ్తున్నాము, లేదా ఒక వివాహం చేసుకుంటున్నాం, తొందరపడిపోయి ఏదో ఆస్తుందనో లేకపోతే ఇంకోటి ఏదో పలుకుబడిందనో చేసుకుంటారు కొంతమంది. తీరా తర్వాత వాళ్ళ పరిస్థితులు చాలా ఘోరంగా ఉంటాయి. మంచి వ్యక్తులా కాదా, ఎంతవరకు చదువుకున్నారు, అమ్మాయి ఏంటి అబ్బాయి, ఇవి చూసుకొని ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది పూర్తిగా.
Yeah.
అదొకటి.
Mm.
అండ్ అలాగే ఈ సంవత్సరం ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన అంశాలు ఇవన్నీ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ రాహుకేతువుల యొక్క ప్రభావం కొంతవరకు ఉంటుంది కాబట్టి కొద్దిగా ప్రాపర్టీస్ చూసి తీసుకోవడం మంచిది.
Sir.
ఎందుకంటే ఎలాగో బుధరాశుల్లో కేతు ఉన్నాడు. సో కన్యలో ఉంటే అది మిథునానికి కూడా పనిచేస్తుంటుంది. అంటే మీనరాశి వారికి మిథునం ఫోర్త్ హౌస్ అయితే దాని ఫోర్త్ టు ఫోర్త్ భావాద్భావం అంటారు. భావాద్భావం ప్లేస్లో మనకి కేతు ఉన్నాడు అక్కడ. కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అండ్ అదేవిధంగా వివాహం విషయం జాగ్రత్త, అదేవిధంగా పార్ట్నర్షిప్స్ మనం చెప్పుకున్నాము. And job related, health related మీరు అడిగినట్టుగా హెల్త్ జాబ్ చూసుకుంటే కనుక కొత్త అవకాశాలు మాత్రం బలంగా వస్తాయి ఐదో నెల వరకు వీళ్ళకి.
Health. Beautiful.
ఎందుకంటే ఈ రెండో స్థానంలో ఉన్న గురువు దశమాన్ని ఎలాగో వీక్షిస్తున్నాడు. దశమ స్థానం అనేటువంటిది వృత్తి స్థానం. సో వృత్తి స్థానము తన స్వక్షేత్రాన్ని వీక్షించడం, అది కూడా ఫ్రెండ్లీ హౌస్లో ఉండి వీక్షించడం. ఎప్పుడు కూడా ప్లానెట్ ఏంటంటే పిఏసి అంటారు. అంటే ప్లేస్మెంట్ ఎక్కడుంది, దేన్ని వీక్షిస్తుంది, ప్లేస్మెంట్, ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్ ఎవరితో కలిసి వీక్షిస్తుంది.
రైట్.
అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడు. ఒక పార్టీకి వెళ్ళాం, అక్కడ సింగిల్గా ఒక మనిషి చూడడం వేరు, పక్కన ఎవరో చేరినప్పుడు వాళ్ళతో మాట్లాడుతూ చూడడం వేరు. ఏంటి వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకొని చూస్తున్నారు అక్కడ అని ఉంటుంది.
అనుకుంటుంది. అవును. ఓ అలా ఉంటుందా? ఓకే.
అంటే ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అవుతాయి, గ్రహాల ప్లానెట్స్ ఏమవుతాయి అంటే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు గురువు సింగిల్గా ఉండి చూస్తున్నప్పుడు వేరే ఫలితం ఇస్తాడు, శుక్రుడితో కలిసి ఉన్నప్పుడు ఇంకో ఫలితం ఇస్తాడు, రాహుతో కలిసినప్పుడు ఒక ఫలితం ఇస్తాడు.
కలిసి ఉంటే ఎనర్జీ రైట్
అంటే అతనికి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఒక ఎనర్జీ వచ్చింది, ఆ ఎనర్జీ తీసుకొని చెప్తున్నాడు.
రైట్.
అంటే చిన్న ఎగ్జాంపుల్, పిల్లవాడు ఉన్నాడు అక్కడ, కొడుకున్నాడు, తండ్రి చూస్తున్నాడు, తండ్రి అది చెప్తున్నాడు. ఇంకో వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి వాడు ఏం చేశాడో తెలుసా అని చెప్పాడు పక్కకు వచ్చి, వెంటనే ఆ రియాక్షన్ ఎలా మారుతుంది, వేరేలా ఉంటుంది.
వేరేలా ఉంటుంది. ఓ
అలా planet conjunction, placement, aspect, conjunction, ఏ స్థితిలో ఉన్నాడు మనిషి.
conjunction.
ఇప్పుడు ఒక్కొక్క దగ్గర ఉంటే ఒక్కొక్క రకంగా ఉంటాం కదా, గుళ్ళో ఉంటే ఒక రకంగా, బళ్ళో ఉంటే ఒక రకంగా, సముద్రపు ఒడ్డు దగ్గర ఉంటే ఒక రకంగా, ఇంట్లో ఉంటే ఒక రకంగా ఉంటుంది మన యాక్షన్. అలాగే ప్లానెట్ ఏ రాశిలో ఉంది, ఏ స్టార్ మీద ఉంది అంటే తను ఏ బీజంతో కలిగి ఉంది. ఇదంతా ఏంటంటే ఏ రాశిలో, ఏ స్టార్లో, లేకపోతే ఏ భావంలో, లగ్నం నుంచి ఎన్నో భావం, చంద్రుడి నుంచి ఎన్నో స్థానంలో ఉండి దేన్ని దేన్ని ఆస్పెక్ట్ చేస్తూ దేన్ని దాన్నది మంచి చేస్తుందా లేకపోతే ఇబ్బంది ఇచ్చేటువంటి దాంట్లో ఉందా అనేటువంటి చూసుకోవాలి. ఇదే ఆస్ట్రాలజీ అంటే కరెక్ట్ చెప్పాలంటే.
Right. Beautiful beautiful <chuckles> beautiful subject.
అదే.
మొత్తానికైతే మంచి పీరియడ్ గానే కన్సిడర్ చేస్తారా సార్?
సో ఇక్కడ ఏంటంటే టెన్త్ హౌస్ని ఆస్పెక్ట్ చేస్తుంది కాబట్టి జాబ్ పరంగా వీళ్ళకి ఫస్ట్ ఫైవ్ మంత్స్ కొంచెం ఎక్కువ కంగారేం పడకుండా హ్యాపీగా వీళ్ళు చేసే ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి అనేటువంటిది. అంటే లగ్నంలో రాహు ఉన్నాడు, అనవసరం ఊహలకి పోకండి, జాబ్ గురించి ఏం భయపడొద్దు అని చెప్తున్నాను నేను.
తర్వాత కూడా బాగానే ఉంటుందా సార్?
తర్వాత కూడా బాగానే ఉంటుంది.
రైట్
కాకపోతే తర్వాత అది ఎక్కువ బిజినెస్ వాళ్ళకి ఎక్కువ గ్రోత్ ఇస్తుంది వృషభంలోకి వెళ్ళినప్పుడు.
రైట్.
ఎందుకంటే ఫైనాన్షియల్ హౌసెస్లోకి ఫైనాన్స్ కార్ కూడా ఎంటర్ అవుతున్నాడు. అంటే ఏంటి, ఎంతసేపు జాబ్ చేసుకుని కూర్చోవడం కాదు, నేను ఇంకేం ఏం చేస్తాను, నేను ఎదుగుతాను అనేది బిజినెస్ ఓరియంటెడ్ దీంట్లో వెళ్తుంది.
రైట్.
అట్లా
వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటి సార్?
పరిహారాలు ఎక్కువగా వీళ్ళు రాజరాజేశ్వరి అమ్మవారిది ఎక్కువగా చేసుకోవాలి. రాశిలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి దుర్గారాధన ఎక్కువగా చేసుకోవాలి. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ చేయాల్సి వస్తుందండి. చాలామంది ఏమంటారంటే, ఇప్పుడు నేను మీన రాశి చెప్పినప్పుడు నాకు చాలామంది అడిగింది ఏంటంటే, సార్ మా టై మా పనే రోజు ఇన్వెస్ట్మెంట్ చేయడం, మాకేంటంటే నిత్యం చేసేదానికి కాదు, రెగ్యులర్గా ఇప్పుడు రోజు ఇప్పుడు ఒక కిరాణా షాప్ నడుపుతున్నాడు అనుకోండి, రోజు సరుకు కొనాలి, అమ్మాలి, రోజు ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
కొనాలి కదా మరి.
కూర్చుంటానంటే అట్లా నిత్యం చేసేదానికి నేను చెప్పట్లేదు.
ఫస్ట్ టైం మొదలు పెట్టే వాళ్ళకే.
ఫస్ట్ టైం డిఫరెంట్గా మీదంతా బాగుండి ఇంకోటి ఏదో కొత్తగా నేను ప్రారంభిస్తున్నాను అన్నప్పుడు చూసుకోండి, అదొకటి. ఇంక ఇన్వెస్ట్మెంట్ తప్పనిసరి చేయాల్సి వస్తుంది కొన్నిసార్లు. కొంతమంది ఆగడం కూర్చో కూర్చో కుదరదు. ఇప్పుడు నేను ఇప్పుడు మారిందండి ఇన్వెస్ట్మెంట్ చేయొద్దండి అంటే ఏదో బ్యాంకులో లోన్ తీసుకుంటాడు, కొన్ని కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయడానికే తీసుకుంటాడు, ఇప్పుడు ఖాళీ కూర్చోలేడు కదా.
అవును.
అలాంటప్పుడు ఏం చేయాలంటే శనికి సంబంధించిన జపం చేయించేసుకొని ఏ ఆంజనేయ స్వామి టెంపుల్కో, వెంకటేశ్వర స్వామి ఆలయం, ఏదైనా శక్తి ఆలయం, కాళికా అమ్మవారి ఆలయానికైనా వెళ్ళి అమ్మవారికి, అమ్మ నీ మీద భారంతో నా కర్మ నేను చేసుకోవాలి, ఇంట్లో కూర్చుంటే కాదు కదా, కాబట్టి నువ్వు నన్ను రక్షించు అనుకుని మీరు మొదలు పెట్టచ్చు. అదే
అద్భుతం సార్. ఓవరాల్ గా ఎంత పర్సంటేజ్ మీనరాశి వారికి ఇయర్ బాగుంటుంది సార్?
నేను ఎప్పుడూ చెప్పేది ఒకటే, మనం ఇవి చెప్పినవి this is ఇది కాన్సెప్ట్, ఈ రకంగా జాగ్రత్తగా ఉండాలని చేసుకుంటే ఖచ్చితంగా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ గోచారం మిమ్మల్ని.
అద్భుతంగా మాకు తెలియజేసినందుకు ప్రేక్షకుల తరపున కృతజ్ఞతలు సార్. <laughs> నమస్తే.
శ్రీమాత్రే నమః.